అంటే అక్కడ మొట్టమొదటి మానవుడు స్వర్గం నుంచి ఒక రాయిని తీసుకొని వచ్చాడు. హజ్రే అస్వద్ అంటారు దాన్ని. మనోళ్ళు దాని మీద వివాదాలుగా మాట్లాడుతూ ఉంటారు. స్వర్గం నుంచి ఒక గుండ్రటి తెల్లటి రాయి తీసుకొచ్చాడు. ఆ రాయి అక్కడ పెట్టి మొట్టమొదట ఒక ఆరాధనా గృహం భూమి మీద భగవంతుని ఆరాధించిన మొట్టమొదట ఆరాధనా గృహం కట్టింది ఎవరే అంటే జిబ్రీల్ ఆమీన్ దైవదూత మరియు ఆదం అలైహిస్సలాం. మొట్టమొదటి మానవుడు ఇప్పుడున్న మక్కాలో ఉన్నటువంటి దేవుణ్ణి ఆరాధించే మొట్టమొదట ఆరాధన మందిరం మక్కాలో కట్టబడ్డది. మొట్టమొదటి మానవుడు కట్టాడు. ఆ తర్వాత నోహ అలైహిస్సలాం కాలంలో అది వరదలు వచ్చేసి అంతకుముందే అది శిథిలమైపోయి దాంట్లో కలిసిపోయింది. అర్థమవుతున్న విషయం, మొత్తం దాంట్లో కలిసిపోయింది. కలిసిపోతే దాన్ని పునఃస్థాపించటానికి ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని తీసుకుపోయి అక్కడ వదిలేసి రామని చెప్పి దైవాజ్ఞ అయింది. ఈ విషయం.